ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణ మహర్షుల వారి ముఖ్య శిష్యులైనటువంటి కుంజుస్వామి గారి గురించి ఇంకా కొన్ని విషయాలు ఈరోజు తెలుసుకుందాం. రమణాశ్రమానికి వెళ్ళినట్లయితే మీరు 4 జంతువులకు చెందిన 4 సమాధులను చూస్తారు. భగవాన్ తాము మానవులను ఏ విధంగా చూస్తారో జంతువులను కూడా అదే విధంగా ఏ మాత్రం తేడా లేకుండా చూసేవారు. తన తల్లికి ఎలా ముక్తిని ప్రసాదించారో అదేవిధంగా ఒక జింకకు, ఒక కుక్కకు, ఒక కాకికి, ఒక ఆవుకు కూడా ముక్తిని ప్రసాదించారు. ఇవి కేవలం తెలిసిన సంఘటనలు మాత్రమే. భగవాన్ స్కందాశ్రమంలో ఉండగా ఒక కోతిపిల్ల పుట్టి పుట్టగానే కోతుల బృందమంతా కలిసి ఆ కొత్తగా జన్మించిన కోతి పిల్లను దాని వంటి మీద ఉన్న రక్తము ఇతర పదార్థాలతో సహా తీసుకొచ్చి భగవాన్ ఒడిలో పెట్టేవి. భగవాన్ దాన్ని శుభ్రంగా కడిగి దాని తల్లికి అందించేవారు. కుంజుస్వామి ఈ విషయాన్ని స్వయంగా చూసినట్లుగా నాతో చెప్పారు. ఇది చాలా ప్రత్యేకత కలిగిన విషయం. ఎందుకంటే మానవులు ఎవరైనా కొత్తగా పుట్టిన కోతి పిల్లను కనుక తాకినట్లయితే మొత్తం కోతుల గుంపంతా కలిసి దాన్ని వెలేస్తాయి. ఆశ్రమంలోని కుక్క పిల్లలు పుట్టేటప్పుడు కూడా వాటికి కావలసిన ఏర్పాట్లన్నీ చేసేవారు. ఉడతలు వాటిలో అవి తగువులాడుకొని భగవాన్ వద్దకు వచ్చి ఫిర్యాదు చేసేవి. అప్పుడు ఆయన వాటికి మధ్యవర్తిత్వం నెరిపేవారు. పిల్లులు జబ్బుగా ఉన్నప్పుడు వాటి పట్ల శ్రద్ధ తీసుకునేవారు. అక్కడ ఒక పిల్లి ఒక కంటికి ఏదో జబ్బుతో ఉండేది. భగవాన్ ఒక తుండుగుడ్డను తన వద్ద ఉంచుకొని ఆ కంటిని తుడిచి శుభ్రం చేసేవారు. దీంతో పక్కనున్న పరిచారకుడికి కోపంగా ఉండేది. ఆ పరిచారకుడి మనోభావాలను కూడా ఆయన గౌరవించి ఆ తుండుగుడ్డను తనే స్వయంగా ఉతికేవారు. భగవాన్ సామాన్యంగా ఎవరిని ఏమీ అడిగేవారు కాదు. ఒకరోజు కొత్తగా వచ్చిన ఒక వ్యక్తి భగవాన్ సన్నిధిలో కూర్చుని ఉన్నారు. భగవాన్ ఆయన వంక చూసి, ఈసారి మీరు వచ్చేటప్పుడు నాకు కొన్ని జీడిపప్పులు తీసుకొని వస్తారా దయచేసి అని అడిగారు. ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. భగవాన్ చాలా మొహమాటస్తులు. సాధారణంగా తనంత తానుగా ముందుకు వచ్చి కొత్త వారితో మాట్లాడేవారైతే కాదు. ఇక్కడ చాలా అసాధారణంగా ఆయనే తనంతట తానుగా నూతన వ్యక్తితో మాట్లాడమే కాకుండా దాదాపుగా ఆయన్ను తన కోసం ఏదో తెమ్మని అర్థించారు.
త్వరలోనే అందరికీ కారణం తెలిసిపోయింది, అది ఉడతల కొరకు అని. అవి జీడిపప్పులను రుచి మరిగి వేరుశనగ పప్పులు తినేవి కావు. ఆశ్రమ యాజమాన్యం వేరే విధంగా తలపోసేది. అవి కేవలం ఉడతలే కదా, వాటికి ఆకలి వేస్తే ఏమైనా తింటాయి. మనము వాటికి వేరుశనగ పప్పు వేస్తున్నాం, కానీ అవి ఎప్పుడూ వేరుశనగ పప్పుల్ని ముట్టుకునేవి కావు. 6 లేక 7 ఉడతలు భగవాన్ ఎదుట ఫిర్యాదు చేస్తూ నిలబడ్డాయి. అందుకే భగవాన్ అన్నారు, అవి నన్ను బ్రతిమాలుతూ మా ఆహారం ఎక్కడా అని అడుగుతున్నాయి. అప్పుడు రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతుంది. జీడిపప్పుల ఉత్పత్తిని జాతీయం చేసినందున అవి మార్కెట్లో లభ్యమయ్యేవి కావు. ఆశ్రమం వంటగదిలో జీడిపప్పులు లేవు. స్టోర్ రూము వస్తువులంటే నిల్వ చేసే గది స్టోర్ రూమ్ అంటే. స్టోర్ రూమ్లో కొద్దిగా ఉన్నప్పటికీ కూడా వంటవారు వాటిని తమ వంటకాల్లోకని జాగ్రత్త పరుచుకున్నారు. భగవాన్ జీడిపప్పుల కోసము 4 సార్లు కబురు పంపారు. కానీ వారు ఈ జీడిపప్పులు స్వీట్స్ తయారీకని ఉంచుకున్నాము, మేము వాటిని ఇవ్వము అని చెప్పేశారు. చివరికి భగవాన్ యొక్క అపారమైన కరుణ ఈ అసాధారణ కట్టడిని అధిగమించింది. ఆయన ఆ వచ్చిన వ్యక్తి చేత ఉడతలకు జీడిపప్పులు తెప్పించేలా చేసింది. భగవాన్ తరచుగా జీడిపప్పులను చిన్న ముక్కలుగా తుంచి చిన్న పెట్టెలో పెడుతుండేవారు. ఆయన అడిగిన ఒకే ఒక వస్తువు ఉడతల కోసం జీడిపప్పు. పాములు, నెమళ్ళు కూడా తరచుగా రమణాశ్రమానికి వస్తూ ఉండేవి. ఆ మహనీయుడు తన చివరి క్షణాల్లో కూడా తన కరుణకు ఒక ఉదాహరణను మనకు అందజేశారు. తను శరీరాన్ని వదలబోయే ముందు పద్మాసనంలో కూర్చోబెట్టమని అడిగారు. ఒక తెల్ల నెమలి బయట శబ్దం చేస్తూ ఉంది. 5 నిమిషాల తర్వాత ఆయన కళ్ళు తెరిచన్నారు, ఆయనకు ఆకలిగా ఉంది, ఆహారాన్ని ఇవ్వండి అని. భారతదేశంలో జంతువులను, పక్షులను గురించి మాట్లాడేటప్పుడు నపుంసకలింగమైనటువంటి అది ఇది అనే మాటలే వాడతారు. కానీ భగవాన్ ఎప్పుడూ వాటిని ఆయన, ఆమె అని సంబోధించేవారు. ఆయన చిట్ట చివరగా పలికిన వాక్యాల్లో ఇవి కొన్ని. నెమలి గురించి. జంతువుల పట్ల, పక్షులపైన ఆయన కరుణ అపారమైందని చెప్పడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే ఆయనకు ఆ భేదం లేదు. అన్ని జీవులను ఒకే విధంగా చూసేవారు. మనము జంతువులు, మానవుల పట్ల భేద దృష్టితో చూస్తున్నాం కనుక భగవాన్కి జంతువుల పట్ల గల ప్రేమను గొప్పదిగా భావిస్తున్నాం. భగవాన్ వాటి పట్ల ప్రత్యేక శ్రద్ధను కనపరచడం కాదు, అన్ని జీవుల పట్ల సమానమైన శ్రద్ధనే కనపరిచేవారు. దండపాణి స్వామి వంటవానిగా ఉండేవారు. భగవాన్ ఆయనకు సాయం చేస్తూ కావలసినవి అందించేవారు.
దండపాణి స్వామి ప్రతిరోజు ఒక విధమైన ముళ్ళ మొక్క తీసుకొని వచ్చేవారు. దాన్ని బాగా రుబ్బితే గానీ తినడానికి పనికిరాదు. భగవాన్ దాన్ని రోట్లో రుబ్బేవారు. అందువల్ల ఆయన కుడి చేతి వేళ్లకి బొబ్బలు పొక్కేవి. భగవాన్ దాన్ని లక్ష్య పెట్టలేదు, కానీ అది కుంజుస్వామికి కోపం వచ్చేసింది. ఆయన దండపాణి స్వామి వద్దకు వెళ్ళి ఇక నుండి ఆ ముళ్ళ మొక్కను తీసుకొని రావద్దు అని చెప్పారు. నేను ఇక్కడ వంటవాడిని, నా పనిలో నువ్వు జోక్యం చేసుకోవద్దు అని దండపాణి స్వామి సమాధానమిచ్చారు. కుంజుస్వామి భగవాన్ వద్దకెళ్ళి ఫిర్యాదు చేశారు. భగవాన్, ఈ ముళ్ళ మొక్క మూలాన మీ చేతులకు బొబ్బలెక్కుతున్నాయని దాన్ని తేవద్దని చెప్పినా వినకుండా దాన్ని తేవలసిందే అని పట్టుబడుతున్నాడు. మీరు కనుక దాన్ని రుబ్బినట్లయితే నేను భోంచేయను అన్నాడు. మర్నాడు ఏమీ మార్పు రాలేదు. అందుకని కుంజుస్వామి భోంచేయడానికి నిరాకరించారు. భగవాన్ దాన్ని గమనించి అన్నారు, ఎవరేం చేసినా నేను వినవలసిందే. అంటే నాకు ఇక స్వేచ్ఛ ఎక్కడుంది? వాళ్ళు చెప్పినట్లు నేను వినకపోతే వాళ్ళు మేము భోంచేయము అంటారు. నాకు స్వేచ్ఛ ఏది? కుంజుస్వామి చాలా బాగా బాధపడ్డారు. భగవాన్ ఆయన్ను ఎత్తిపొడటం మొదలుపెట్టారు. కుంజు, నేను లేవచ్చునా? నేను ఇప్పుడు భోంచేశాను. లేదా నేను లోనికి రావచ్చునా? ఈ పుస్తకం చదవచ్చునా? నీ అనుమతి తీసుకోకుండా చదివితే నువ్వు భోంచేయవు కదా. నేను బయటకు వెళ్ళొచ్చునా? నేను కొండ మీదకి వెళ్దామనుకుంటున్నాను, వెళ్ళవచ్చునా? లేకుంటే నువ్వు భోంచేయవు కదా. ఈ విధంగా అడుగుతూ ఉన్నారు భగవాన్. ఈ ధోరణి కుంజుస్వామిని కృంగదీసింది. 3 రోజులు దీన్ని భరించిన తర్వాత ఆయన భగవాన్తో అన్నారు, భగవాన్, నేను తిరుపతికి వెళ్తున్నాను. 6:30 గంటలకు నా బండి బయలుదేరుతుంది. తిరుపతి ఆంధ్రప్రదేశ్లోని ఒక పుణ్యక్షేత్రం. అది తిరువణ్ణామలై నుండి దాదాపు 100 మైళ్ళ దూరంలో ఉంది. భోజనాలైన తర్వాత భగవాన్ ఉన్నట్లుండి అన్నారు, నేను గిరి ప్రదక్షిణకు వెళ్తున్నాను, అందరం కలిసి వెళ్దాం పదండి అని. రామకృష్ణ స్వామి కుంజుస్వామితో అన్నారు, నీ రైలు 6:30 కదా, మనందరం భగవాన్తో కలిసి గిరి ప్రదక్షిణకు వెళ్దాం. టౌన్ దగ్గరకు రాగానే నువ్వు వెళ్ళిపోయి రైలుకి వెళ్ళవచ్చు అన్నారు. కుంజుస్వామి దానికి ఒప్పుకొని గిరి ప్రదక్షిణ చేయడానికి వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుందాము అనుకున్నారు. కానీ భగవాన్ ఆ రోజు ఎంతో నెమ్మదిగా నడిచారు. ఎంత నెమ్మదిగా నడిచారంటే వారు టౌన్ పొలిమేరల వద్దకు వచ్చేటప్పటికి ఆ రైలు కాస్త వెళ్ళిపోయింది. భగవాన్ అన్నారు, చూడు కుంజు, నీ రైలు కదులుతోంది, వెళ్ళు, వెళ్ళి ఎక్కు. ఆ తర్వాత ఆయన కుంజుస్వామిని ఓదార్చారు. నీవు ఆశ్రమంలో పెట్టే ఆహారాన్నే తినలేవు, సాంబారు రసము ఘాటుగా ఉన్నాయని వాటిలో నీళ్లు కలుపుకుంటావు. ఆంధ్రాలో ప్రతి వంటకాన్ని మిరపకాయలతో చేస్తారు, నువ్వు అక్కడ ఎలా తినగలవు? కుంజుస్వామి భగవాన్ కాళ్లకు సాష్టాంగపడ్డారు. ఆయన తర్వాత ఇలా అనుకున్నారు, నేను భగవాన్కి రాత్రింబవళ్ళు సేవ చేసి ఆయనకు చేరువగా ఉన్నందుకు కొద్దిగా గర్వించాను. నేను అందరికంటే గొప్పవాణ్ణి, ఎందుకంటే అందరికంటే నేను ఆయనకు దగ్గరగా ఉన్నాను కాబట్టి. నేను ఆయన భక్తుల్లోనూ సేవకుల్లోనూ గొప్పవాణ్ణి.
భగవాన్ తన లీలతో సహజంగా చక్కగా నాకు చీవాట్లు పెట్టారు. రామకృష్ణ స్వామికి వాసు అనే తమ్ముడు ఉండేవాడు. అతడు తిరువన్నామలైకి 400 మైళ్ళ దూరాన ఉన్న ఒక కాలేజీలో చదువుతూ ఉన్నాడు. వాసు ఒక హఠయోగిని అనుసరిస్తున్నాడని, ఆయన ఇతడికి భ్రూమధ్యంలో దృష్టిని ఏకాగ్రపరచడం నేర్పించారని రామకృష్ణ స్వామికి ఇంటి నుండి లేఖ అందింది. వాసు ఎంత పట్టుదలగా దీన్ని చేస్తున్నాడంటే అతను దాదాపుగా పిచ్చివాడైపోయాడు. ఆయన ఏమీ తినలేరు, నిద్రించలేరు. ఆయన స్థితి దయనీయంగా ఉంది. దాన్ని నిలిపేయాలని కుటుంబ సభ్యులు సలహా ఇచ్చినా కూడా ఆయన పట్టించుకోలేదు. భగవాన్ వారి కుటుంబ సభ్యులందరినీ ఎరుగుదురు. రామకృష్ణ స్వామి భగవాన్తో, భగవాన్, నేను వెళ్ళినా అతను నా మాట వినిపించుకోడు అన్నారు. అప్పుడు భగవాన్ అన్నారు, కుంజు, నువ్వు వెళ్ళి ఆ బోధ గురించి అతనికి వివరించిరా అన్నారు. రామకృష్ణ స్వామి వద్ద కుంజుస్వామికి ఇవ్వడానికి కేవలం 5 రూపాయలు మాత్రమే ఉన్నాయి. అవి కేవలం రైలు టికెట్టుకు మాత్రమే సరిపోతాయి. కానీ దారిలో భోజనం చేయడానికి డబ్బులుండవు. భగవాన్కి ఈ విషయం ఎలా చెప్పాలో వాళ్ళకి తెలియడం లేదు. చివరకు కుంజుస్వామి అన్నారు, ఏమీ పర్వాలేదులే, భగవాన్ నన్ను వెళ్ళమన్నారు, అందుకని నేను వెళ్తాను. నేను ఆకలితో ఉన్నా పర్వాలేదు. ఆయన వెళ్ళవలసిన రైలు సాయంత్రం 6:30 గంటలకు ఉంది. ఆ రోజు మధ్యాహ్నం 3 గంటలకు ఒక భక్తుడు పూరీలు తీసుకొచ్చాడు. భగవాన్ చిన్నవైతే 2, పెద్దదైతే ఒక పూరి తినేవారు. భగవాన్ అందరికీ సమానంగా పంచాలనేవారు. అక్కడ ఒకే ఒక పూరి ఉంది. అనేక మందికి ఇవ్వవలసి వస్తే దాన్నే చిన్న ముక్కలుగా చేసి అందరికీ సమానంగా పంచేవారు. కానీ ఆ రోజున ఆయనకు హాలులో పూరీలు వడ్డిస్తే ఒకటి వడ్డిస్తే చాలని లేదు. తెచ్చిన వాళ్ళు 2 వడ్డించి ఆగారు. తర్వాత 3, తర్వాత 4, తర్వాత 5, 6. అప్పుడు భగవాన్ చాలన్నారు. భగవాన్ 6 పూరీలను వేయనిచ్చినందుకు ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. ఆయన సామాన్యంగా ఒకటే తింటారు. ఆయన 5 పూరీలను నెమ్మదిగా చక్కగా పొట్లం కట్టి కుంజుస్వామిని పిలిచారు. అప్పటికి కుంజుస్వామి తన సమస్య గురించి ఆయనకు చెప్పనే లేదు. గురువుగారు కరుణతో ఆయనతో అన్నారు, నీ దగ్గర కేవలం టికెట్టుకు మాత్రమే డబ్బుంది కదా, కానీ నువ్వేం తింటావు? దారిలో తినడానికి వీటిని తీసుకెళ్ళు అని చెప్పారు. దాంతో కుంజుస్వామి ఎంతగా చలించిపోయారంటే ఆ విషయం చెప్పిన ప్రతిసారి ఆయన ఏడ్చి మా కళ్ళ వెంట కూడా నీరు తెప్పించేవారు. భగవాన్ యొక్క సున్నితమైన ప్రేమతో శ్రద్ధతో కూడిన పనులు ఎంత చక్కగా ఉంటాయి. కుంజుస్వామి కూడా అంతే శ్రద్ధతో ఉండేవారు. తర్వాత 2 రోజులు ఆయన 4 పూరీలతోనే సరిపెట్టుకున్నారు. ఒక పూరీని ప్రసాదంగా అట్టే పెట్టారు. ఎందుకంటే భగవానే స్వయంగా పొట్లం కట్టించారు కదా.
ఆయన ఈ ప్రసాదాన్ని రామకృష్ణ కుటుంబం కోసం తీసుకెళ్లి ముందు వాసుకు తినిపించారు. తర్వాత ఆయన కొద్దిగా సమయం తీసుకొని వాసుని అతని మార్గమైన హఠయోగం నుండి భగవాన్ మార్గమైన ఆత్మాన్వేషణకు మార్చారు. అక్కడ కొద్ది రోజులుండి వాసు పరిస్థితి మెరుగుపడటం గమనించి ఆ తర్వాత ఆశ్రమానికి తిరిగి వచ్చి విషయాన్ని భగవాన్కి తెలియజేశారు. ఆయన ఆశ్రమానికి చేరేలోపే వాసు హఠయోగ అభ్యాసాన్ని మానివేశాడని, భగవాన్ చెప్పిన పద్ధతిలో ధ్యానం చేస్తున్నాడని వారి వద్ద నుండి ఆశ్రమానికి లేఖ వచ్చింది. వాసు తర్వాత సైన్యంలో చేరి అందులో పెద్ద ఉన్నతాధికారి అయ్యారు. ఆయన సైన్యంలో పదవీ విరమణ చేసిన తర్వాత నేను ఆయన్ని కలిశాను. ఆయన పొడుగ్గా దృఢంగా ఉండే 6 అడుగుల వ్యక్తి. కానీ ఆయన హృదయం మాత్రం కపటం లేని సున్నితమైంది. ఆ చిన్న ముక్క పూరి ప్రసాదానికి, ఆత్మాన్వేషణకు నా ధన్యవాదాలు. కుంజుస్వామి అనేక కథలు చెప్తుండేవారు. అప్పట్లో తిరువన్నామలైలో కందస్వామి అనే వ్యక్తి ఉండేవారు. ఆయన ఒక హంతకుడు. అందరూ ఆయన్ని అసహ్యించుకునేవారు. ఒకరోజు అతడు తీవ్రంగా జబ్బుపడ్డాడు. ఆయన్ను ప్రజలు టౌన్ నుండి బయటికి నెట్టేశారు. అతనికి రమణాశ్రమం ఎదురుగా ఉన్న మండపం ఒక్కటే తలదాచుకోవడానికి దిక్కయింది. అతడక్కడ ఉండి భగవాన్కు తనకు ఆకలిగా ఉన్నదని కబురు చేశారు. భగవాన్ గంజి కాచి ఆయనకు పంపేవారు. ఈ కథలో ముందుకు వెళ్లే ముందు భగవాన్ ఎప్పుడూ ఎవరిని అసహ్యించుకుంటూ తృణీకరిస్తూ మాట్లాడేవారు కాదు అని తెలుసుకోవాలి. భగవాన్ ఎప్పుడైనా ఎవరి మరణ వార్తైనా విన్నట్లయితే అతడు లేక ఆమె ఎంత మంచివారు అనేవారు. ఆ వ్యక్తికి వందలాది దుర్గుణాలు, కేవలం కొద్దిగా మాత్రమే సద్గుణాలు ఉన్నా సరే ఆ సద్గుణాలపైనే దృష్టి పెట్టేవారు. ఆ కందస్వామి చనిపోయాడని విన్నప్పుడు ఆయన భక్తులు ఈ నీచాతి నీచమైన వ్యక్తిలో భగవాన్కు ఒక్క సుగుణం కూడా దొరకదు పొగడడానికి అనుకున్నారు. వాళ్ళు కావాలనే వెళ్ళి భగవాన్కు కందస్వామి చనిపోయాడని చెప్పారు. ఓ, కందస్వామి చనిపోయాడా? ఆయన సబ్బు కానీ సీకాయ పొడి కానీ లేకున్నా తన శరీరాన్ని, దుస్తులను చాలా పరిశుభ్రంగా ఉంచుకునేవారు. ఆయన స్నానం చేసి గంటల కొద్దీ తన దోతిని ఉతుక్కొని దానికి మచ్చ లేకుండా పరిశుభ్రంగా ఉంచుకునేవారు అన్నారు. భక్తులందరూ ముక్తకంఠంతో భగవాన్, మేమంతా ఓడిపోయాం అన్నారు. భగవాన్ ఏం జరిగింది అన్నారు. మేము మీకు కూడా ఈ వ్యక్తిలో ఒక్క సుగుణం కూడా దొరకదు వెతికినా కూడా అనుకున్నాం, కానీ మేము ఓడిపోయాం, మీరు మమ్మల్ని ఓడించారు అన్నారు. భగవాన్ యొక్క హాస్యాన్ని గురించి కూడా కుంజుస్వామి అనేక ఉదంతాలు చెప్తారు. ఉత్తరాలు రాగానే హాల్లోనికి తీసుకెళ్లి భగవాన్కు అందించబడేవి. భగవాన్ ఆ ఉత్తరాలను చదువుతున్నప్పుడు భక్తులు ఆయన ముఖ కవళికలను గమనిస్తూ ఉండేవారు. ఆయన హావభావాల్ని బట్టి ఉత్తరంలో ఏదైనా విశేషం ఉంటే తెలిసిపోయేది.
ఒకసారి భగవాన్ ఒక పోస్ట్ కార్డు చదివి ప్రక్కనుంచేశారు. కానీ ఆయన చిరునవ్వు ఆయన్ను పట్టించేసింది. కుంజుస్వామి ధైర్యం చేసి అడిగారు, మీరు ఆ కార్డులో ఏదో విశేషమైన విషయాన్ని చదివారని నాకు అర్థమైంది. మీరు దయచేసి అదేదో మాకు కూడా చెప్తారా అని. అక్కడ అప్పుడు 6 లేక 7 భక్తులున్నారు. భగవాన్ చిరునవ్వుతో అన్నారు, సాధారణ గృహస్థులు చనిపోయే వరకే వారి దేహాలపై మమకారాన్ని ఉంచుకుంటారు. కానీ కొంతమంది సన్యాసులు, సాధువులు ఎవరైతే అన్ని ప్రాపంచిక సుఖాలను త్యజించాలనుకుంటారో వారికి చనిపోయిన తర్వాత కూడా తమ దేహాలపై మమకారం ఉంటుంది. వినే వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. భగవాన్ చెప్పారు, ఈ పోస్టు కార్డు 80 ఏళ్ల సన్యాసి నుండి వచ్చింది. నేను ఏ రోజైనా మరణించవచ్చు. నా శరీరాన్ని సమాధిలో ఉంచి చక్కగా సమాధిని నిర్మించాలి. కనుక దయచేసి నాకు విరాళాలు పంపండి అని వ్రాశారు. మిగిలిన భాగం రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.